Right, thank you very much.
ఇక ఎంఐఎం పార్టీ దేశమంతా పోటీ చేస్తాడట. BJP ని ఓడగొట్టడానికి దేశం మొత్తం తిరుగుతున్నాడు, కాళ్ళకు బల్పం పెట్టుకొని తిరుగుతున్నాడు BJP ఓడగొడతామని చెప్పి. బీహార్ లో కూడా పోటీ చేస్తున్నారు. అరే మా జూబ్లీహిల్స్ లో జూబ్లీహిల్స్ లో తుర్కోల ఓట్లు ఎక్కువ నేను విధవిగా ఎంఐఎం పార్టీ ఇలా జూబ్లీహిల్స్ లో ఎందుకు పోటీ చేస్తున్నా ఇలా ఎంఐఎం పార్టీ స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. నీకు దమ్ము లేదా? నీకు చేతనైతదా? అరే హైదరాబాద్ నీదనుకున్న ఎంఐఎం పార్టీని పోయినసారి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నా హిందూ సమాజం ఓటు బ్యాంక్ మారి ఏ విధంగా దిమ్మ తిరిగే విధంగా సమాధానం చెప్పిందో ఈ జూబ్లీహిల్స్ లోని హిందూ సమాజం ఆలోచించాలి. ఇలా ఎంఐఎం పార్టీ ఎంఐఎం పార్టీ ఇలా దోబుచ్చులాడుతుందన్న. ఇలా ఎంఐఎం పార్టీ ఏమంటుంది? అన్న వేణు అన్న కాంగ్రెస్ పార్టీ అట, తమ్ముడేమో బీఆర్ఎస్ పార్టీ అట. అన్న వేణు అన్న వైపు రేవంత్ రెడ్డి అని కలిసిండు. అన్న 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 మా తమ్ముడిని కేసీఆర్ పిలిచిందట, రెండు వందల కోట్లు ఇస్తానట బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేస్తే మరి నువ్వేమి ఇస్తావన్నంటే నేను దోశ కవరిస్తా అని చెప్పి అన్న రేవంత్ రెడ్డి సంకల్పం వచ్చాడు. ఇలా తమ్ముడు కేసీఆర్ దగ్గరికి పోయాడు. K C R sir uncle uncle uncle, ఇంక అంకుల్ అవుతాడు, అంకుల్ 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 మా అన్నవే రేవంత్ రెడ్డి కలిసిండు, రెండు వందల కోట్లు ఇస్తాడ, ఏ వాడిచ్చింది నేను ఇస్తా అని చెప్పి ఈడ దోసో కరోడ్ ఆడ దోసో కరోడ్. ఈ ఎంఐఎం పార్టీని యూత్ కూడా చివరసలు ఇలా వేలం వేసి ఎంఐఎం పార్టీ పతంగి ఎగిరేస్తున్నారు. ఎంఐఎం పార్టీ పతంగి ఎగిరేస్తే దారం ఒక్కటే ఉంటది, కానీ ఎంఐఎం పార్టీ ఒక దారం రేవంత్ రెడ్డికి ఇచ్చిండు, ఇంకో దారం కేసీఆర్కి ఇచ్చిండు. గుంజే గుంజుతున్నారు. పేంచేసి BJP పేంచేసింది. ఆ పతంగి పక్కా ఈ జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సంగతి చూడడానికి ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని చెప్పి అందుకేనా హైదరాబాద్ తీసుకొచ్చింది. ఇలా ఇలా బీఆర్ఎస్ వాడు ఏం చేశాడు పది సంవత్సరాల్లో? అలా సల్కం చెరువులో సల్కం చెరువులో ఎంఐఎం పార్టీ వాడు కాలేలు కట్టుకుంటే, ఇలా కబ్జాలు చేసి కాలేలు కట్టుకుంటే వ్యాపారం చేస్తే వాటితో పార్ట్నర్షిప్ పెంచుకొని బీఆర్ఎస్ పార్టీలు పొట్టు పొట్టు పైసలు చంపారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీలు కూడా ఇలా పెద్దమ్మ గుడి పెద్దమ్మ గుడి మర్చిపోకుండా BJP ని గెలిపేయండి. పెద్దమ్మ గుడి నిర్మాణం ఎట్లా జరగలో మేము చూస్తాం. మేము చూస్తాం. అరే కాంగ్రెస్ పార్టీ వాళ్ళని గెలిపిస్తే ఆ పెద్దమ్మ గుడికి సంబంధించిన పదకొండు ఎకరాలు ఎంఐఎం పార్టీ వానికి రాసేయడానికి ముందస్తు అగ్రిమెంట్ జరిగిందన్న విషయాన్ని జూబ్లీహిల్స్ నియోజకవర్గం గుర్తుంచుకోవాలి. అందుకే భారతీయ జనతా పార్టీని గెలిపించండి.
వారిని ఆశీర్వదించి భారీ మెజార్టీతో శాసనసభకి నవంబర్ పదకొండవ తారీఖున జరగనున్న ఎన్నికల కార్యక్రమంలో గెలిపించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, వారిని ఆశీర్వదించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పెద్దలు రామచంద్రరావు గారికి, గౌరవ సికింద్రాబాద్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారికి, పార్లమెంట్ సభ్యులు మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు ఈటల రాజేందర్ గారికి, కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి, శాసన మండలిలో ఫ్లోర్ లీడర్ గౌరవనీయులు ఏవిఎన్ రెడ్డి గారికి, శాసన మండలి సభ్యులు మల్కా కొమరయ్య గారు, అంజిరెడ్డి గారు, శాసనసభలో డిప్యూటీ ఫ్లోర్ లీడర్ గౌరవనీయులు పాయల్ శంకర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మాజీ మంత్రులు, భారతీయ జనతా పార్టీ పదాధికారులు, వేదిక ముందున్నటువంటి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఓటర్ మహాశయులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు, శుభాకాంక్షలు, అభినందనలు కూడా. ఎందుకంటే మీ అందరూ దాదాపు రెండు రెండున్నర కిలోమీటర్లతోటి ఏ ఉత్సాహంతో అయితే, ఏ సంతోషంతో అయితే ఈ నామినేషన్ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి ఇక్కడికి వచ్చిండ్రో, మీ ఉత్సాహం చూస్తా ఉంటే లంకాల దీపక్ రెడ్డి గారి గెలుపుని ఆ లంకలున్న రాక్షసులు కూడా ఆపలేరని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రామునికి రావణుడికి జరిగిన యుద్ధంలో, రాముడికి రావణుడికి జరిగిన యుద్ధంలో ధర్మం రావణు రాముని వైపే ఉంది కాబట్టి లంకలో ఉన్న రావణాసురుడు రాక్షసులు ఎంత బలవంతులైనా జయం ధర్మం వైపే నిలబడింది. ధర్మం కాషాయం కండువా వైపే నిలబడుతుంది, నరేంద్ర మోడీ గారి వైపే నిలబడతా ఉంది. లంకాల దీపక్ రెడ్డి గారి గెలుపు ఈ రోజు నామినేషన్ ర్యాలీతో మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. మీకు డౌట్ ఉండొచ్చు, అన్న ఎందుకు వేయాలి, రాష్ట్రంలో BJP అధికారం లేదు కదా అని ఎవరికైనా డౌట్ ఉంటే మనకు దయచేసి కార్యకర్త బంధువులందరూ కూడా రేపటి నుంచి మౌత్ టు మౌత్ చేయాల్సిన క్యాంపెయిన్ ఏంటంటే, పదేళ్ల టీఆర్ఎస్ పాలనలో దివంగత ఎమ్మెల్యే గారిని చూసినాం. పదేళ్ల టీఆర్ఎస్ పాలనలో ఒక్క బస్తీలో ఒక్క డబుల్ బెడ్రూమ్ రాలేదు.
పదేళ్ల కేసీఆర్ పాలనలో, దివంగత మాగంటి గోపీనాథ్ గారి పదేళ్ల ఎమ్మెల్యేగిరిలో ఒక్క పేదల బతుకు లోపల మార్పు రాలేదు. ఏమొచ్చింది? సొంత పార్టీల మీద కేసులు పెట్టిండనే పేరు తప్ప ఇంకొకటి టీఆర్ఎస్ వాళ్ళు చేయలేదు. ఒకటి ఆలోచించాలి ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలు. టీఆర్ఎస్ గల్లీలో లేదు, టీఆర్ఎస్ ఢిల్లీలో లేదు. టీఆర్ఎస్ మొన్నటి ఎన్నికలలో ముప్పై తొమ్మిది సీట్లు గెలిస్తే ఎవరు ఏడున్నారో తెలియదు, ఎవరు ఏ పార్టీలు ఉన్నారో తెలియదు. పొద్దుగా లోకండువా, పొద్దు లోకండువా, స్పీకర్ నోటీస్ ఇస్తే ఒక జవాబు, కాన్స్టిట్యున్సీకి పోతే ఇంకొక జవాబు. ముప్పై తొమ్మిదిలో పది పన్నెండు మంది పోయిండ్రు. ముప్పై తొమ్మిది గెలిచినాక కంటోన్మెంట్ లో ఒక బై ఎలక్షన్ వస్తే ఆ సీటు కూడా వాళ్ళే ఓడిపోయిండ్రు. ఏదో ప్రభుత్వం ఉంది, కంటోన్మెంట్ గెలిస్తే ఏదో మారుతుందని ఒక అవకాశం కాంగ్రెస్ కి ఇచ్చిండ్రు. ఇరవై రెండు నెలల కాంగ్రెస్ పాలనలో జూబ్లీహిల్స్ లో లేదా రహమత్ నగర్ లో, బోరబండలో, లేకపోతే షేక్పేటలో ఒక్క ఇందిరా ఇల్లు వచ్చిందేమో ఓటేసే కంటే ముందు మా అక్క చెల్లెళ్ళు ఒకసారి ఆలోచించుకోవాలి. వచ్చిందా ఒక్కిల్లనా? వచ్చిందా ఒక్కిల్లనా? రెండున్నర వేల పింఛన్ నాలుగు వేలకు పెరుగుతుంది అన్నారు. పెరిగిందా మీ పింఛన్? మళ్ళీ ఒకసారి చెయ్యి కేస్తే అది భస్మాసురాస్త్రం, మొండి చెయ్యి మిమ్మల్ని కాల్చేస్తుంది. కాబట్టి దయచేసి ఒకసారి ఓటేసే కంటే ముందు ఆలోచించాలి. ఇరవై రెండు నెలల కాంగ్రెస్ పాలనలో ఇచ్చిన ప్రతి హామీకి ప్రజలను మోసగించి, ప్రజలను నష్టపరిచి ఇబ్బందులు పెట్టింది తప్ప కాంగ్రెస్ ఏ రోజు ప్రజల సంక్షేమం కోసం పనిచేయలేదు. బీసీ బిల్లుల ముచ్చటేపారు. బీసీ మంత్రి మొన్ననే మాట్లాడిన వాళ్ళ కుటుంబ సభ్యులు.